నేను గతంలో కూడా చెప్పాను ఉన్నటువంటి కూడా విశ్వసనీయత కోల్పోయారు ప్రధానంగా కేటీఆర్ గారు ఆయన ప్రవర్తన గాని ఎమ్మెల్యేలతో ఆయన మరి వివరించినట్టు వ్యవహారం గాని ఒక ఎమ్మెల్యే కూడా మర్యాద లేకుండా ఏదో చీడ పురుగులను చూసినట్టు పురుగులను చూసినట్టుగా ఎమ్మెల్యేలకు కనీసం మర్యాద అయ్యకుండా ఆయన ప్రవర్తించాడు కాబట్టి ఈ రోజు ఎమ్మెల్యేలు అంతా కూడా ఆలోచిస్తున్నారు కాంగ్రెస్ పార్టీలో పోతే మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది ఆత్మ గౌరవంతో మనం బతుకొచ్చు మన ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి ఇన్ని సంవత్సరాలు అయినా ఒక్క పని కూడా మేము చేయలేకపోయాము అభివృద్ధి కేవలం ఎక్కడ ఉందిరా అంటే సిరిసిల్లలో నేను చేశానని చెప్పుకోవడం తప్ప లేకుండా మంత్రులు ఎవరు మంత్రులు మేము చేసుకున్నాం చెప్పారు తప్ప వేల కోట్ల రూపాయల అభివృద్ధి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గం చేసుకున్నారు ఎమ్మెల్యేలు ఉన్న చోట మాత్రము మరి ఒక్క కోటి రూపాయలు కూడా అదనంగా ఇచ్చిన దాఖలా లేవు హైదరాబాద్ సిటీలో మేము ఆఫీసర్ల మీద ఒత్తిడి తీసుకొచ్చి చేసిన పనికి కర వాళ్ళ ఉన్నటువంటి బిల్లు ఇవ్వక కాంట్రాక్టర్స్ ఈ రోజు రోడ్ల మీద పడ్డారు కాబట్టి ముఖ్యమంత్రి గారు దానికి సంబంధించిన నిధులు ఇచ్చి ఆ కాంట్రాక్టర్లకు సరైనటువంటి డబ్బులు ఇచ్చి వాళ్ళ ద్వారా పనిచేయించాలని ఒక ప్రణాళిక బద్దంగా మరి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ప్రయత్నం చేస్తా ఉన్నారు అందులో భాగంగానే ఈ రోజు కూడా మేము మళ్ళీ మొదలు పెట్టాము లేకపోతే ఎక్కడ వేసిన గొంగడ అక్కడ ఉండే అంటే ఈ రోజు ఎమ్మెల్యే ఇంత మంది బయటకు పోవడానికి కారణం ఏంటి ఒక ఎమ్మెల్యేకు అదనంగా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఇవ్వలేదు అన్ని ఎక్కడ ఇచ్చారంటే వాళ్ళకు అవసరం ఉన్న చోట వాళ్ళు ఎక్కడైతే ల్యాండ్స్ ఉంటే లేకుంటే వాళ్ళకు ఉన్నటువంటి ఎవరైనా పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ ఉంటే వాళ్లకు సంబంధించిన రోడ్లు వాళ్ళకి ఇచ్చినటువంటి ఇది ఇచ్చారు నా నియోజకవర్గంలో నేను చెప్పాను స్లమ్ లో ఫిలిం నగర్ లో ఉన్న లలో వైట్ ట్యాపింగ్ రోడ్స్ వేయాలని చెప్పి లేకపోతే ఇక్కడ ఖైరతాబాద్ లో ఉన్న బీజేఆర్ నగర్ గాని మారుతి నగర్ రాజ్ నగర్ లా వేయాలని చెప్పడం జరిగింది అక్కడ ఒక్క వర్క్ కూడా జరగలేదు కానీ పెద్ద పెద్ద ఏరియాల మాత్రం వాళ్ళ దగ్గర మాత్రం వాళ్ళకు అవసరం ఉన్న చోట మాత్రం వేసుకున్నారు వందల వేల కోట్ల రూపాయలతో వేశారు ఎందుకు వేశారు అనేది దానికి ఎక్కడ కూడా ఆన్సర్ లేదు ఈ రోజు ఎమ్మెల్యే ఇంత మంది రావడానికి కారణం ఏంటి ఈ రోజు ప్రకాష్ గౌడ్ అని పుట్టి ప్రకాష్ గౌడ్ కాదు నిన్న మున్న నాతోని దగ్గర దగ్గర పది మంది ఇంకా మాట్లాడారు పది మంది అడిగారు నేను చెప్పాను కాంగ్రెస్ పార్టీలో నేను ఉన్నాను కాబట్టి నాకు తెలుసు కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ అనేది మనకు స్కై ఇస్ ద లిమిట్ కాంగ్రెస్ పార్టీలో మీరు వచ్చి ఎలాంటి ఇబ్బందుల గురుగారు గురి గారు మేము అది బాధ్యత మేము తీసుకుంటాము ముఖ్యమంత్రి గారిని ఎప్పుడేటప్పుడు కలవచ్చు అప్పుడు ముఖ్యమంత్రిని కలవాలంటే నాలుగు నలుగురితో అపాయింట్మెంట్ ముందు అడగాలి ఆ నలుగురిలో ఫోన్ ఎత్తితే మనకు అపాయింట్మెంట్ దొరుకుతుంది దొరుకుతుంది లేకుండా లేదు కానీ ఇప్పుడు అట్లా కాదు అపాయింట్మెంట్ అడిగే అవసరం లేదు ఎమ్మెల్యే అని డైరెక్ట్ గా వెళ్ళొచ్చు డైరెక్ట్ గా ముఖ్యమంత్రి గారికి భిన్నత పత్రం ఇవ్వచ్చు డిప్టీ సీఎం ఇయ్యచ్చు మినిస్టర్లకు ఇవ్వచ్చు ఎవరికన్నా ఇవ్వచ్చు వాళ్ళ జిల్లాలో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మినిస్టర్ ఎప్పుడంటప్పుడు కలవచ్చు అప్పుడు ఉన్న పరిస్థితి అలా లేదు కాబట్టి ఈ రోజు చాలా మంది వస్తున్నారు ఇంకా రేపు నేను అనుకుంటే ఇంకొక ఆరు మంది రేపు జాయిన్ అవుతున్నారు రేపు వెళ్ళడం ఈ పదిహేను రోజులలో మొత్తం కూడా మెరేజ్ అయిపోయేది గ్యారంటీ మిగిలేదు ఒక ఇద్దరు ముగ్గురు మిగులుతారు ఆ మిగిలిన వాళ్ళు కూడా ఇక ఏమంటారు అది ఎటు పోవాలా అటు పోవాలా అని ఆలోచనలు అని తప్ప అయోమయ పరిస్థితుల్లో మిగిలిపోయిన వాళ్ళు ఉంటారు తప్ప మనస్ఫూర్తిగా ఉండే వాళ్ళు మాత్రం ఎవరు ఉండరు అక్కడ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నవాడు మాత్రం ఆడ ఉండాడు ఇప్పుడు చెప్తా ఉన్నాడు కేటీఆర్ గారు ఇలా పేపర్ లో చూశాను ఏం చెప్తున్నా అంటే పార్టీ స్ట్రాంగ్ కావాలంటే టీడీపీ లాగా ఉండాలి అన్నారు టీడీపీ లాగా ఉండాలంటే అక్కడ పార్టీ ఉన్నటువంటి నాయకుడికి లక్షణాలు ఉన్నాయి ఆ పార్టీని ఎట్లా కాపాడుకోవాలని చెప్పి ఎన్ని కష్టాలు వచ్చినా ఆ పార్టీని కాపాడుకోవడానికి ఎమ్మెల్యేలు కాపాడడానికి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఇచ్చే మర్యాద గాని ఎమ్మెల్యేలకు ఇచ్చేటువంటి ఇంపార్టెన్సీ గాని ఇక్కడ ఇచ్చారా మీరు ఒక ఎమ్మెల్యే వస్తే గంటల తర్వాత కూర్చోబెట్టి నీకు ఉన్నటువంటి ఒక కోట్రి నీకున్నటువంటి వీళ్ళని మాత్రమే నువ్వు కేటీఆర్ గారు వాళ్ళకు ఉన్నటువంటి ఫ్రెండ్స్ ని ఎవడోడో జైల్లోకి పోయిన కూడా తీసుకొచ్చి ఇలా వేల కోట్ల రూపాయలు సంపాదించావు అలాంటి వాళ్ళన్ని పేర్లు మేము తీస్తాం ఒక రోజు మా దగ్గర మొత్తం ఉన్న చరిత్ర ఉంది బయట పెడతాయి ఇలా చరిత్ర అంతా సమయం వచ్చినప్పుడు ఏదో దానం నాగేందరి మీద యాంటీ డిఫెక్షన్ వేస్తాం అయ్యవాడొద్దాం నేను ఏదైనా నేను కోట్ల నిన్న కోట్లనే తెలుసుకుంటా నన్ను నువ్వు వేసే లోపల నీ పార్టీ ఉంటుంది మాకు చూసుకోకుండా